పద్దెనిమిది వ్యాపారాలు చేసే అసోసియేషన్లు కలిసి ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. వ్యాపారం అన్నది ఒక ప్రత్యేకమైన కళ. ఆ కళ అందరికీ అవ్వదు, అది కొంతమంది మాత్రమే చేయగలరు. అది పుట్టుకతో, కులంతో, మతంతో వచ్చేది కాదు. కొన్ని వారసత్వంగా వచ్చే లక్షణాలు ఉన్నప్పటికీ కూడా మనం చేసినట్లు బిజినెస్ మన బిడ్డలు చేయలేకపోవచ్చు, వాళ్ళ ఆలోచన విధానం వేరే ఉండొచ్చు, వాళ్ళు చేసినట్టు వాళ్ళ బిడ్డలు చేయలేకపోవచ్చు. వ్యాపారాన్ని నేను ఎప్పుడు ప్రత్యేకంగానే చూస్తాను. మనం చూసిన పెద్ద వ్యాపారవేత్తలు ఎవరికి కూడా ఈ కులం లేదు, మతం లేదు, లేదా వారసత్వం కూడా చాలా తక్కువగా కనబడుతుంది మనకి. ఈ కళ మీకు అబ్బిందంటే మీరు నిజంగా చాలా గొప్పవాళ్ళని చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. నేను కూడా ఒక డాక్టర్గా ఉండి డాక్టర్ని ఒక చైన్ ఆఫ్ క్లినిక్స్ కింద దాన్ని వ్యాపారంగా ఎంటర్ప్రైనర్గా బిల్డ్ చేసి దాన్ని ఒక కంపెనీగా బిల్డ్ చేసి వ్యాపారం చేసిన వాడిని. దాంట్లో ఉన్న కష్టం నాకు తెలుసు. రూపాయి సంపాదించాలంటే ఎంత కష్టమో, రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఉన్న బాధ ఏంటో, ఇబ్బందులు వచ్చినప్పుడు పడే కష్టాలేంటో నాకు స్పష్టంగా ఉంది. ఈ సందర్భంలో ఒక సందర్భాన్ని నేను గుర్తు చేస్తాను. మా తాతగారు, మా నాన్నకు నాన్న, ఆయన డిస్ట్రిక్ట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్. ఒకప్పుడు కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్లు ఉండేవి, పెద్దలకు తెలుసు. ఇప్పుడంతా జిఎస్టీలు వచ్చిన తర్వాత వాళ్ళు లేరు. ఆయన ఆదోనిలో ఎనిమిది సంవత్సరాలు పనిచేశాడు డీసీటీఓగా. ఒకప్పుడు బ్రహ్మాండంగా ఎదిగిపోతున్న టైంలో ఇక్కడంతా ఫ్యాక్టరీలు గీక్టరీలు అద్భుతంగా ఉన్నప్పుడు చేశాడు. మాకు చిన్నప్పుడు కథల కథలుగా ఆదోని గురించి చెప్పేవాడు, ఇక్కడ వ్యాపారాల గురించి వీటి గురించి చెప్పేవాడు. అది నాకు ఇప్పటికీ గుర్తు. మిమ్మల్ని అందరూ చూస్తుంటే నాకు అవన్నీ గుర్తుకొస్తా ఉన్నాయి. తర్వాత మా నాన్నగారు టీచర్ అవడం, ఆయన కర్నూలు నుంచి ట్రాన్స్ఫర్ల మీద చిత్తూరు జిల్లాలో ఎక్కువ పనిచేయడం, అక్కడ నా చదువు అంతా అక్కడ గడిచింది. ప్రైమరీ సెకండరీ ఎడ్యుకేషన్ అంతా అక్కడ గడిచింది. తర్వాత నాకు మంచి ర్యాంకు రావడంతో నాకు డెంటల్లో మంచి సీట్ తీసుకునే ఆప్షన్ వచ్చినప్పుడు నేను హైదరాబాద్లో ఉస్మానియా, అప్పట్లో చాలా పెద్ద పేరున్నటువంటి సంస్థ, ఉస్మానియాలో సీట్ తీసుకోవడం, హైదరాబాద్లో చదువుకోవడం, ఇంకా చకచక జరిగిపోతూ గడిచింది. ఇది నా కుటుంబ నేపథ్యం నా నన్ను గుర్తు చేసింది. వ్యాపారస్తులు అనగానే ఆయన చెప్పే మాటలన్నీ నాకు చిన్నప్పుడు బాగా గుర్తుండేవి. అలాగా సార్, మీకందరికీ కూడా విషయానికి వస్తే ఆదోని తన ప్రభావాన్ని కోల్పోయింది, దాని చరిష్మా కోల్పోయింది.
నివురు గప్పిన నిప్పులాగా, లేదా ఒక వజ్రాన్నో ఒక బంగారునో సంవత్సరాల కొద్దీ అట్లా పెట్టేస్తే ఎలాగో మెరవకుండా అయిపోతుందో ఆలో ఆదోని ఆ పరిస్థితిలో ఉందని నా భావన. ఆదోనిలో స్పిరిట్ ఉంది. ఎందుకంటే ఒకప్పుడు బ్రహ్మాండంగా ఎలిగి ఎలిగినప్పుడు మీరే ఉన్నారు, ఇప్పుడు భయానక పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మీరే ఉన్నారు. మనుషులు మారలే కదా, పరిస్థితులు మారినాయంతే, పరిపాలన మారిందంతే, పట్టించుకునే విధానం మారిందంతే. నేను నమ్మేది మీలో ఉన్న ఇప్పటికీ బలంగా ఉన్న స్పిరిట్ని నమ్ముతా ఉన్నా. నాకదే ఆశ కూడా. నేను రాజకీయ నాయకుడుగా ఈ నెల రోజులు నా ప్రయాణంలో గ్రామాల్లో తిరిగాను, పట్టణంలో ఎన్నో వార్డుల్లో తిరిగాను, కటిక పేదరికాన్ని చూశాను. ఇంకోవైపున మంచిగా ఉన్న కొంతమంది పెద్దల ఇళ్లను కూడా నేను చూశాను. ఆ వైపున సమస్యలు నా కళ్ళతో చూస్తా ఉన్నాను, ఈ వైపున ఉన్నటువంటి కష్టాలు కూడా నేను చూస్తా ఉన్నాను. సమస్య ఇక్కడే ఉంది, పరిష్కారం కూడా మీ దగ్గరే ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. నేను ఒక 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 సందర్భంలో ఒక మీటింగ్లో చెప్పాను, ఆ వీడియో కూడా ఫేస్బుక్లో ఒకసారి దయచేసి చూడాలి మీరు. ఈ ఊర్లో నేను చాలా మంది గ్రామాలకు వెళ్ళినప్పుడు వలసలు ఆపుతాను అని నేను చెప్పాను. వలసలు ఆపడానికి నా దగ్గర ఏమన్నా బ్రహ్మ విద్య ఉందంటే అది కూడా కాదు. నాకు తెలుసు ఏదో ఒక రోజు ఇలాంటి వ్యాపారస్తుల మీటింగ్ జరుగుతుందని తెలుసు. ఆ వ్యాపారస్తుల మీటింగ్లో నాకు రెండు నిమిషాలు మాట్లాడే అవకాశం వస్తుందని తెలుసు. అప్పుడు నేను చేతులు కట్టుకొని వ్యాపారస్తులందరినీ ఒక కోరిక కోరవచ్చని కూడా తెలుసు నాకు. ఆ కోరిక మీ ముందు పెడతా, ఆదోనికి పూర్వవైభవం రావాలన్నా, ఆదోనిలో వలసలు తగ్గాలన్నా, వీటికన్నింటినీ కూడా తప్పనిసరిగా మీరు వ్యాపారాలను పెంచుకోవడమే సరైన పరిష్కారం. ఇక్కడ కరువు వస్తుంది, నీళ్లు లేవు, ఇది మన చేతిలో లేని అంశం. ఈ సంవత్సరం కరువు ఉంది, గత సంవత్సరం కూడా సరిగా వర్షాలు పడినట్టుగా లేదు. ప్రభుత్వం ఆదుకోవాలి రైతుల్ని, ఇన్పుట్ సబ్సిడీలు ఇస్తుంది, ఇన్సూర్ క్రాప్ ఇన్సూరెన్స్లు ఉంటాయి. వీటన్నింటి ద్వారా ప్రజలను ఎప్పటి కరోనా సమయంలో డబ్బులు ఇచ్చేలా ఆదుకున్నాం మనం. అలాగే కరువు సమయంలో కూడా రైతుల్ని ప్రజలను ఆదుకోవాలి ప్రభుత్వాలు. కానీ పరిపాలనా లోపం, అడ్మినిస్ట్రేటివ్ ఫెయిల్యూర్, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి చదువు లేకపోవడం, అతను చదువుకున్న ఐఏఎస్ని ఐపీఎస్ని కంట్రోల్ చేయాల్సి రావడం మన కర్మ.
ఎలా సాధ్యమవుతుంది? నేర్చుకొనైనా చేసి ఉండొచ్చు. అలా చేయకపోవడం వల్ల చివరికి నష్టపోయేది ఎవరు అంటే అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి రైతులు, ఊరిలో ఉన్నటువంటి వ్యాపారం చేసుకునే పెద్దలు. సరైన సమయంలో క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చి ఉన్నా, క్రాప్ ఇన్సూరెన్స్ అందరికీ వర్తింపజేసే విధంగా చర్యలు తీసుకొని ఉన్నా ఈరోజు రైతు చేతికి డబ్బులు వచ్చేవి. అట్లీస్ట్ అతను పెట్టుబడి పెడితే ఎకరానికి ముప్పై నలభై వేల రూపాయలు పెట్టుబడి పెడితే ఆ ముప్పై నలభై వేల రూపాయలన్నా వెనక్కి వస్తే హాయిగా నిద్రపోయేవాడు రైతు. ఆ ముప్పై నలభై వేలు సరే ఈసారి పోయిందిలే అని మళ్ళీ పెట్టుబడి పెట్టేవాడు. మళ్ళీ మీ అందరి దగ్గర ఎంతో అప్పో సప్పో ఇస్తూ ఉంటారు మీరు. చాలా నాకు తెలుసు, ఆ మండీలో కానీ అక్కడ మార్కెట్లో కానీ అప్పులు ఇస్తున్నారని. నేను ఈరోజు పొద్దున్నే ఆరు గంటలకంతా మార్కెట్కి వెళ్ళాను. నాకు వంకాయలు దండేశారు వాళ్ళు, దండేసి తిప్పారు, అందరి దగ్గర దండం పెట్టి తిరిగాను. నేను ఆ వైపు మార్కెట్ కలకల, కూరగాయల మార్కెట్ కలకలలాడుతా ఉంది. వెనక్కి చూస్తే మార్కెట్ యార్డు ఒక్క మూట అంటే ఒక్క మూట లేకుండా ఖాళీగా ఉంది. నేను మా వాళ్ళని అడిగాను, ఏందా ఇంత ఖాళీగా ఉంది, అన్ని రాత్రి రాత్రికి ఎత్తేస్తారా లారీల్లోకి అని అడిగాను. అబ్బాయి అవన్నీ లేవండి, అసలు మూట కూడా రావట్లేదు మార్కెట్ యార్డుగా అన్నారు. మరి ఇన్ని షాపులు ఉన్నాయి కదా, ఎలా మెయింటైన్ చేస్తారు వీటిని అని అడిగాను. ఏదో లాగుతున్నారండి బండి అని అన్నారు. నాకు కష్టం అర్థమైంది. అయ్యా ఒకటి మాత్రం నిజం, సంపద సృష్టించబడాలి. ఎక్కడి నుంచో సంపదని అవసరాలప్పుడు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు బ్యాంకులో నుంచి అవసరం వచ్చినప్పుడు లోన్లు తెచ్చుకోవచ్చు, ప్రభుత్వం నుంచి అవసరమైనప్పుడు డబ్బులు తెచ్చి పెట్టుబడి పెట్టేసుకోవచ్చు. కానీ లోకల్గా ఉన్నటువంటి వ్యాపారస్తులు సంపద సృష్టించకపోతే పెద్ద నష్టం సమాజానికి జరుగుతుందని నమ్మేవాడిని నేను. ఎకనామిక్స్లో చాలా డెప్త్ చూశాను నేను.